ఓం శాంతి. ఈరోజు మనందరి పెద్దలు నిర్వైర్ భాయిజీ గారి గురించి మనం తెలుసుకుంటూ నిర్వైర్ భాయిజీ యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం ఏ విధంగా కొనసాగిందో సంక్షిప్తంగా తెలుసుకుందాం. నిర్వైర్ భాయిజీ గారు తన 21 ఏళ్ల ప్రాయంలోనే ఈ యొక్క ఈశ్వరీయ విశ్వవిద్యాలయం, బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యొక్క సంపర్కంలో రావడం జరిగింది. పంజాబ్లో ఎప్పుడైతే మమ్మ వెళ్ళారో అక్కడ మొట్టమొదటిగా మమ్మ ద్వారా నిర్వైర్ భాయిజీ గారు జ్ఞానంలో రావడం జరిగింది. మమ్మ యొక్క ఆ యోగ తపస్యతో కూడిన ఆ యొక్క ముఖాన్ని చూసి చాలా ప్రభావితులై, ఆ మమ్మ గారి ధారణలతో ప్రభావితులై తన జీవితాన్ని ఈశ్వరీయ కార్యంలో సమర్పణ చేశారు. అయితే తను ఎలక్ట్రానిక్స్ ఇంజనీర్గా నేవీలో జాబ్ చేసేవాళ్ళు. తన జీవితం మొత్తాన్ని ఈశ్వరి యొక్క సేవకి అర్పితం చేసేశారు. అన్నయ్య గారు ఎప్పుడూ కూడా చిరునవ్వుతో కూడిన ముఖంతో ఉంటూ అందరినీ కూడా చాలా ఈజీగా ఆకర్షితం చేసేవారు. నిర్వైర్ భాయిజీ గారికి బాబా పైన, డ్రామా పైన, స్వయం పైన, పరివార పైన అపారమైన నిశ్చయం ఉండేది. దాని కారణంగా ఆయన ఎప్పుడూ ఏ విషయంలో కూడా చలించలేదు, అంగదర్ సమానంగా ఉండేవారు. ఆయన మొత్తం పరివారంలో ప్రతి ఒక్కరికి కూడా ఆయన ముందు ఎవరొచ్చినా ఎటువంటి భేదాలు చూపించకుండా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు కూడా సమానమైన ప్రేమని ఇచ్చి పాలన చేసేవాళ్ళు. ఆయనలో నమ్రత చాలా ఎక్కువగా ఉండేది. ప్రతి ఒక్కరితో చాలా నమ్రతగా, వినయంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరి మనసును గెలుచుకునేవాళ్ళు. ఎప్పుడూ ముఖంలో ఆ చెరగని చిరునవ్వుతో అందరి హృదయాల్లో ఎప్పటికీ మర్చిపోలేనటువంటి ఆధ్యాత్మిక ప్రేమ యొక్క ముద్రని వేసేశారు. నిర్వైర్ భాయిజీ గారికి ఎప్పుడూ కూడా మనసులో ఒక్క బాబా తప్ప ఇంకెవరూ ఉండేవారు కాదు. ఆయన ఎటువంటి ఆకర్షణలకి లోను కాలేదు. యజ్ఞం యొక్క ఎన్నో ప్రాజెక్ట్స్ మరి సఫలవంతంగా నిర్వర్తించడంలో, నిర్వహించడంలో అన్నయ్య చాలా ముందు ఉండేవాళ్ళు. యజ్ఞానికి ఒక వెన్నుముకగా కూడా ఉంటూ యజ్ఞం యొక్క కార్యవ్యవహారాలు, హాస్పిటల్ సేవ కానీ అన్నిట్లో కూడా ఆయన బ్యాక్ బోన్గా ఉంటూ మరి ముందుకు తీసుకువెళ్లారు. ఎంతోమంది విఐపీలని కలిసి వాళ్ళకి బాబా పరిచయాన్ని ఇచ్చి బాబా యొక్క అనుభూతిని కలిగించి మరి మొత్తం విశ్వసేవ చేయడానికి అన్నయ్య గారి నిమిత్తమయ్యారు. నిర్వైర్ భాయిజీ మాదిరిగా మనందరం కూడా ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటూ ఎటువంటి కర్మభోగాన్నైనా చిరునవ్వుతో మనం దాటేసి మరి బాబాని ప్రత్యక్షం చేసి మనం కూడా జీవితంలో ఆయన యొక్క గుణాలని ధారణ చేసుకుందాం. ఓం శాంతి.